డిప్యూటీ సీఎం పంచాయతీరాజ్ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ సమన్వయకర్త బొబ్బేపల్లి సురేష్ నాయుడు సర్వేపల్లి నియోజకవర్గంలోని తోటపల్లి గూడూరు మండలం మహాలక్ష్మీపురం నందు తుఫాను కారణంగా పునరావాస కేంద్రానికి తరలించిన 150 మంది గిరిజనులకి ఆహారాన్ని అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం నిరంతరం ప్రజల కోసం పనిచేస్తుంది. తుఫానులు, వరదలు వచ్చినప్పుడు పునరావాస కేంద్రాలకి లోతట్టు ప్రాంతాల్లో ఉన్న వారిని తరలించడం, వారికి అన్ని విధాల సదుపాయాలు ఏర్పాటు చేయడంలో ఎప్పుడూ కూడా ముందుంటుంది అనడానికి ఇదొక నిదర్శనం. ఈ తుఫాను కారణంగా ఎవరు కూడా ఇబ్బంది పడకూడదు అనేటువంటి ఆలోచనతో వారికి ప్రభుత్వ యంత్రాంగం, స్థానిక ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గాని, జిల్లా కలెక్టర్ సహాయ సహకారాలతో స్థానికంగా ఉన్న జనసేన పార్టీ కూటమి నాయకులందరూ కూడా కాలనీలలో తిరిగి వారందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకు చేర్చడంలో నిమగ్నమై వారికి అన్ని విధాల ఆహార సదుపాయాలు అందిస్తున్నామని తెలియజేశారు.
రోడ్లు లేవు నాయనా.
ఆ బాబు తీసుకో వర్షంలోనే.
కలిపే దాంట్లో అందరికీ నమస్కారం. మొంథా తుఫాన్ రాత్రి నుంచి nellore జిల్లాని వణికిస్తూ అతి భారీ వర్షాలు, చిన్నపాటి గాలులతో బాగా విపరీతమైనటువంటి వర్షం పడతా ఉంది. అందులో భాగంగా ఏదైతే సర్వేపల్లి నియోజకవర్గంలోని 117 పంచాయతీలు ఎక్కడెక్కడ గిరిజనులు ఉన్నారో, లోతట్టు ప్రాంతాల్లో ఉన్నారో, గుడిసెల్లో ఉన్నారో వాళ్ళందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకి చేర్చి వాళ్ళకి తినడానికి తిండి, కావలసినటువంటి ఏర్పాట్లన్నీ కూడా కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది. సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు కూడా ఎప్పటికప్పుడు అధికారులను పర్యవేక్షిస్తున్నారు. అధికార యంత్రాంగం అంతా కూడా అప్రమత్తంగా పనిచేస్తూ ఉంది. ఎక్కడ ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా సరే ఇమీడియట్లీ ఒక ఫోన్ కాల్ చేస్తే మేమందరం కూడా అండగా ఉంటాం. అదేవిధంగా ఈరోజు తోటపల్లి గూడూరు మండలంలో మహాలక్ష్మీపురంలో కూడా ఏదైతే కోడూరు పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి 150 మంది గిరిజనులందరినీ కూడా ఆ యొక్క జెడ్పీ స్కూల్కి తరలించడం జరిగింది. అక్కడ వాళ్ళకి ఈరోజు ఉదయాన్నే టిఫిన్ కూడా మేము ఏర్పాటు చేసాం. కూటమి ప్రభుత్వం ఎప్పుడు కూడా ప్రజలకు అండగా ఉంటుంది, పేదలకు అండగా ఉంటుంది. పేద గిరిజనులని వాళ్ళ సమాజంలో ఒక మంచి స్థాయిలో జీవనం గడిపే విధంగా వాళ్ళందరికీ కూడా అన్ని విధాలా ఆదుకుంటామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, ఏదైతే మా అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఏదైతే మొంథా తుఫాన్కి సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ తీసుకుంటూ యంత్రాంగాన్ని అంతా కూడా అప్రమత్తం చేసి మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, లోకేష్ బాబు కావచ్చు, మన స్థానిక ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు కావచ్చు, ప్రతి ఒక్కరూ కూడా హుటాహుటిన ఎక్కడ ఎవరికి ఏ ఇబ్బంది లేకుండా అందరినీ ఆదుకునే విధంగా పనిచేస్తూ ఉంది యంత్రాంగం అంతా. అదే కోవలో భాగంగా, కూటమిలో భాగంగా మేము కూడా మా వంతు కాలనీలన్నీ తిరిగి అక్కడ వాళ్ళ స్థితిగతులు అడిగి తెలుసుకొని వాళ్ళకి ఏదైనా అవసరాలు అయితే ఆదుకునే విధంగా అడుగులు ముందుకు వేస్తాను. అందులో భాగంగా ముత్తుకూరు మండలంలో కూడా చాలా కండ్రిగా ఒక 50 మందికి ఇప్పుడే భోజన సదుపాయాన్ని కూడా ఏర్పాటు చేసి రావడం జరిగింది. ఎవరికి ఇబ్బంది ఉన్నా సరే ఒక ఫోన్ కాల్ చేయండి, మేము మీ చెంతకి చేస్తామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తా ఉన్నాం.